Hi, good morning and warm welcome to bnidisha Megastars event. Discipline and punctuality are the key pillars achieving the success both in business and life. At bnidisha, we are recognizing the members of Megastars on month of April 2025. Today for the month of April, we are delighted to honor one such member who has set an example of discipline and punctuality. We are proud to announce the Megastars of Disha. ఇప్పుడు మన ముందున్నారు మిస్టర్ శ్రీధర్ కొండా గారు, Megastar of Disha of April month. Congratulations. Yes sir, చెప్పండి మీ గురించి, మీ బిజినెస్ గురించి మాకు మీ మాటల్లో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గురించి చెప్పాలంటే నా పేరు శ్రీధర్ కొండ, మీరు చెప్పారు ముందే. నా కంపెనీ పేరు మెహర్ ఎంటర్ప్రైజెస్. అయితే ఇది నేను ఆల్మోస్ట్ 2000లో స్థాపించాను.
అసలు మీరు ఈ ఫీల్డ్లోకి రావడానికి ఎలా ఇన్స్పైర్ అయ్యారు?
అంటే నేను అసలు ఇది స్టార్ట్ చేయాలనేసి ఎప్పుడు ఆలోచన లేకుండే నాకు. కాకపోతే నాకు ఆలోచన లేదు, కానీ నాకు ఎప్పుడూ ఒకటి మా ఇంట్లోనే ఒక వాల్ సీనరీ ఉండే అనమాట. ఆ సీనరీ ఎప్పుడు నన్ను ఒక పిలుస్తున్న ఫీలింగ్ వచ్చేది అనమాట. ఏంటి ఏంటి అని అంటే అది ఎప్పుడు నన్ను ఆ బ్యూటిఫుల్ సీనరీ, ఆ సీనరీ దానిలోకి ఇలా వెళ్ళింది అని అది వెతుక్కుండా రీసెర్చ్ చేస్తూ చేస్తూ ఆ చేయాలనేసి ఆ తపనతో ఏమైందంటే నేను తెలుసుకున్నాను. ఇంకా
అర్థమైంది, మీలో ఉన్న క్రియేటివిటీ ప్రింటింగ్ మోడ్లోకి వచ్చింది, అర్థమైంది. నెక్స్ట్ అట్లానే సార్, మీరు ఎలా ఇంపాక్ట్ అయ్యారు?
అది తెలుసుకున్న తర్వాత ఇంకా నేను మళ్ళీ తర్వాత నేను బ్యాక్ అంటే ఇక ఏముందని చూసేసరికి నేను ఫీల్డ్లో ఉన్నానని అర్థమైంది నాకు. అది ఫీల్డ్లో ఉన్నానని అర్థమైన తర్వాత ఇంకా వేరేది ఏమన్నా చేద్దామనే ఆలోచన కూడా రావట్లేదు.
సూపర్.
ఇంకా అసలు ఏంటి అనేసి అది చేస్తున్న కొద్దీ నాకు ఒక సంతోషం వస్తుంది, అంటే ఆనందం వస్తుంది అనమాట.
Yes yes
నాకు అప్పుడు అర్థమైంది, ఇది ఒక ఇన్బిల్టే నాకు ఉంది. సో ఆ లేటెంట్లో బయటకు వచ్చింది, ఇప్పుడు బయటకు వచ్చింది.
yes exactly, ప్రింటింగ్ ద్వారా బయటకు వచ్చింది. ఇప్పుడు మీరున్న ఈ ప్రింటింగ్ మీడియా దీనిలో ఏమేమి ప్రింటింగ్, మీ సర్వీసెస్ ఏమేమి ఉన్నాయి?
మేము మామూలుగా బిజినెస్ కార్డ్స్, ఈ బ్రోచర్స్, లెటర్స్ ఇవే కాకుండా ఈ సైనేజెస్ అని కూడా చేస్తుంటాం అనమాట. ఇట్లా బ్యానర్స్ అని అండ్ ఎల్ఈడి బోర్డ్స్ అని, మామూలుగా ఈ ఇప్పుడు మార్కెటింగ్ టెంట్స్ అని వస్తుంటాయి అనమాట.
ఓకే.
మామూలుగా రోడ్ సైడ్లో కూర్చుంటారు Marketing tents అని, అట్లా అవి కూడా చేస్తుంటాము.
Yes yes yes.
అవి కాకుండా ఇప్పుడు మామూలుగా మార్కెటింగ్ అంబ్రెలాస్ అని వస్తాయి, అవి కూడా చేస్తుంటాము. అవి కాకుండా మామూలు ఫార్మా ఇండస్ట్రీస్కి కావాల్సిన బాక్సెస్, లేకపోతే వాళ్ళకి కావాల్సిన ప్యాకేజింగ్,
ఫైనల్గా అడ్వర్టైజింగ్కి సంబంధించి కాదేమి అనర్హం అన్నట్టు అన్ని విధాలుగా ప్రింటింగ్ చేస్తా అని చెప్తారు.
అన్ని విధాలుగా ప్రింటింగ్ చేస్తాను.
సూపర్ సార్. ఇంకా మీరు ఎటువంటి సర్వీసెస్లో ఉన్నారు ప్రింటింగ్లోనే?
మీకు ఇంకొక విషయం చెప్తాను. రీసెంట్గా నాకు ఏం జరిగిందంటే, మేము ఈ ప్రమోషనల్ ఒకటి చేసామన్నమాట. మామూలుగా ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చారు నా దగ్గరికి.
ఓకే.
సో వాళ్ళది హైరైజ్ టవర్స్ అనేసి వర్మాంట్ అని ఒకటి ఉంది. ఆల్మోస్ట్ వీళ్ళకి క్వార్టర్లీకి ఒక 1,00,000 ప్రింట్ కావాలి, లక్ష రూపాయలు, 1,00,000 కాపీస్ కావాలన్నమాట వీళ్ళకి.
ఓ ఓకే.
సో ఈ కాపీస్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అర్థం కావట్లేదు ఎట్లా చేయాలి ఇది ఏంటి అనేది. వాళ్ళకి ఏంటంటే ఒక రెండు నెంబర్లు ఉన్నాయి, రెండు నెంబర్లో ఒక నెంబర్కి 50,000 కావాలి, ఇంకొక నెంబర్కి ఇంకో 50,000 కావాలి.
ఓ
అది ఎట్లా చేయాలి అనేసి నేను ఏం చేస్తాను, మీరు అట్లా చేసుకోండి, 50,000 దానికి చేస్తాను, 50,000 ఇది చేస్తాను. మరి ఎట్లా రెండు కలిసిపోతాయంటే నీకు ప్యాకింగ్ కూడా సపరేట్గా చేసిస్తాను. ఆ ప్యాకింగ్
ఓ క్లయింట్ కస్టమైజేషన్ బట్టి చేసిస్తారు. At the same time sir, quality ఎలా మీరు అంటే క్లయింట్ డిపెండ్ అపాన్ క్లయింట్ చేస్తారా, లేకపోతే ఒకటే రకం క్వాలిటీ? ఇదైతే చాలా బాగుంది, బట్ ఇదే క్వాలిటీ అందరికీ మెయింటైన్ చేస్తారా, లేకపోతే క్లయింట్ని బట్టి కస్టమైజేషన్ ఉంటుందా?
ఇది ఎట్లా ఉంటుందంటే ఈ రిక్వైర్మెంట్ వాళ్ళకి ఇంకా వేరే రకంగా కూడా చాలా వచ్చాయి. కాకపోతే ఈ క్వాలిటీ కావాలనేసి వాళ్ళ బడ్జెట్ ప్రకారంగా అండ్ వాళ్ళకి ఏ రకంగా ఉంటే అది జెన్యున్గా మార్కెట్కి వెళ్తుంది. సో మరీ ఎక్కువ అవసరం ఉండదు, మరీ తక్కువ అవసరం ఉండదు. డీసెంట్గా వాళ్ళ బడ్జెట్గా మనకు ఆ ప్రమోషన్ అయ్యి ఆ పని అయ్యేలా చూస్తాను అనమాట.
యా, డిపెండ్ అపాన్ క్లయింట్ ఉంటుంది ఇది.
సో
సార్, ఇట్లా మీరు ఇట్లానే ఇట్లా ఫ్లయర్స్ టైప్ ఇలా కాకుండా ఏమైనా బుక్లెట్స్లా కూడా ఏమన్నా చేస్తారా, క్యాట్లాగ్స్ కానీ?
ఇప్పుడు రీసెంట్గా ఇంకోటి ఇది కూడా ఈ ప్రాజెక్ట్ ఒకటి నడుస్తుంది. ఇది కూడా వాళ్ళది, డిజిటల్ మన రియల్ ఎస్టేట్ వాళ్ళది. సో దీనికి కూడా చాలా వర్కౌట్ డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా హెవీగా చాలా ప్లాన్డ్గా చేసుకోవాల్సి వస్తుంది అనమాట.
ఓకే. ఓ సార్, ఇవి ఎలా చేస్తారు సార్?
సో ఈ రకంగా
ఇది is it budget friendly or ఇది షీట్ని బట్టి ఉంటుందా?
ఇది ప్రీమియం మోడల్, ఇది ప్రీమియం మోడల్. దీనికి అసలు బడ్జెట్ గురించి ఆలోచన అసలు ఏమి ఉండదు. అక్కడ ఇక్కడ దీనికి అవసరం ఏంటిదంటే మొత్తం హై క్వాలిటీ, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనేసి ఉండదు.
అంటే ఇప్పుడు దీని ఛార్జెస్ ఎలా ఉంటాయి సార్? ఈ బుక్లెట్ ఛార్జెస్ ఇవి షీట్ని బట్టి ఛార్జ్ చేస్తారా?
ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 1000 రూపాయల వరకు ఉంటుంది అన్నమాట బుక్.
Okay, fine. ఇంకా మీ ప్రింటింగ్ సర్వీస్లో ఏమన్నా ఇప్పుడు చాలా అంత అప్గ్రేడ్ అవుతున్నారు, అంటే లైక్ కార్పొరేటింగ్ గిఫ్టింగ్ టైప్ కూడా ఉంటుంది, అలా కూడా మీవేమైనా ప్రోడక్ట్స్ ఉన్నాయా?
మామూలుగా ఇప్పుడు మగ్స్ అంటారు, ఆ మగ్స్ కూడా చేస్తాము. మగ్స్ కాకుండా మీకు ఇంకేమైనా వాటర్ బాటిల్స్ అంటారు, వాటర్ బాటిల్స్ అంటే ఇప్పుడు మామూలుగా వాళ్ళ గిఫ్టింగ్కి, కార్పొరేట్ గిఫ్టింగ్కి ఏమైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో అవి వాళ్ళకి ఫుల్ఫిల్ చేస్తుంటాం. అంటే మామూలుగా మాకు ఒక రిలేషన్ ఏర్పడుతుంది. వాళ్ళు జనరల్గా అడుగుతుంటారు, సార్ ఎట్లా ఏమైనా ఉన్నాయంటే చేస్తాము. వాళ్ళకి సర్వీస్ ఎట్లాంటిదంటే మనకు ఉన్న నెట్వర్క్లో అన్నీ కూడా వాళ్ళు
అదే. ఇప్పుడు మీకు ఏదన్నా సర్వీస్ మేము ఇవ్వాలి అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే త్రూ ఆన్లైన్ చేసేయచ్చా, లేదు పర్టికులర్గా మీ దగ్గరికే రావాల్సి ఉంటుందా?
మామూలుగా ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఏం కావాలి అనేది మ్యాటర్ ఒకటే అర్థమవుతుంది. కాకపోతే నేను వాళ్ళకి ఆ మ్యాటర్ నాకు ఇచ్చేసేయండి, ఒక ఫార్మాట్ చేసి ఇస్తాను, ఒక డిజైన్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా, వాళ్ళు హ్యాపీ చూసి నేను హ్యాపీ అవుతుంటాను జనరల్గా.
Yes yes exactly.
So అది అయిన తర్వాత మేము ప్రింటింగ్ అప్పుడు వెళ్తాం అనమాట. మామూలుగా ఇప్పుడు ఏంటంటే కొందరు ఈ స్టార్టప్ కంపెనీస్ ఉంటాయి, వాళ్ళకి చెప్తానమాట, వాళ్ళకి లెటరేట్స్ అవన్నీ ఉంటాయి.
మీరు బల్క్ క్వాంటిటీ అవసరం ఉండదండి, మీకు రిక్వైర్మెంట్ ఎంత ఉంటుంటే అంత తీసుకోండి. మీరు ప్రింటింగ్ అనేసరికి ఇంత బల్క్, ఎందుకంటే ఇప్పుడు డిజిటల్ సిస్టమ్ వచ్చింది కాబట్టి ఓన్లీ మీకు డిజైన్ ఇచ్చేస్తాను. డిజైన్ ఇచ్చిన తర్వాత మీకు ఎన్ని కాపీస్ కావాలి, మీకు 10 అంటే 10 తీసుకోండి, 50 అంటే 50 తీసుకోండి, 100 అంటే 100 తీసుకోండి, ఎంత అవసరం ఉంటే అంతే తీసుకోండి,
Yes. So 5,000 to 50,000 వరకు అయినా కూడా ఈవెన్ బిల్ బుక్స్ కానీ ఏదైనా కూడా మీరు లెటర్ హెడ్స్ కూడా అన్నీ మీ దగ్గర ప్రింటింగ్ అయ్యి బయటకు వచ్చేస్తాయి.
ఏదైనా చేసుకోవచ్చు.
సార్, జనరల్గా ఇంట్లో తీసుకునే ప్రింటింగ్కి మీ దగ్గర మేము వస్తే దానికి డిఫరెన్స్ ఏంటి?
దాని గురించి చెప్పాలంటే first of all A print తీసుకోవాలన్నా కానీ డిజైన్ ఇంపార్టెంట్.
ఎస్.
అయితే ఈ డిజైన్ మామూలుగా ఇప్పుడు కొన్ని యాప్స్ వచ్చేసాయి, ఆ యాప్స్లో డిజైన్ చేసేసుకుంటుంటారు. కాకపోతే వాళ్ళకి మాకు డిఫరెన్స్ ఏంటి అంటే, మాకు ఆ ఎక్స్పీరియన్స్ తగ్గట్టుగా ఏ ఫాంట్ ఎంత ఉండాలి, ఏ ఇమేజ్ ఎంత ఉండాలి, ఏ సైజు ఎంత ఉండాలి, ఇవన్నీ చూసి మాకు ఆ డిజిటల్ మా ప్రింటింగ్ మా ప్రెస్ డిఫరెంట్గా ఉంటుంది. మీ దగ్గర లోకల్గా ఉండే ప్రెస్ డిఫరెంట్గా ఉంటుంది, ఆ Quality difference ఉంటుంది.
Okay. Oh nice.
మీకు క్వాలిటీ ఓకే అంటే ఓకే, కాకపోతే ప్రొఫెషనలిజంగా కావాలి అన్నప్పుడు అయితే మా ప్రింటర్ use చేస్తాం, అది యూజ్ చేయాలి.
Meher ఎంటర్ప్రైజెస్ అని రావాల్సిందే.
అండ్ ప్రింటింగ్స్ ఎన్ని రకాలుగా ఉన్నాయంటే, మామూలుగా స్టార్టింగ్లో ఏమైందంటే స్క్రీన్ ప్రింటింగ్ వచ్చేది. ఇప్పుడు అసలు చాలా తగ్గిపోయింది, అది ఇంకా నడుస్తుంది కానీ చాలా తగ్గిపోయింది. స్క్రీన్ ప్రింటింగ్ అంటారు, తర్వాత బేబీ ఆఫ్సెట్ అంటారు, తర్వాత మామూలుగా offset only single colour offset machine అంటారు, తర్వాత మల్టీ కలర్ ఆఫ్సెట్ మిషన్ అంటారు, తర్వాత ఇది కాకుండా వెబ్ ఆఫ్సెట్ అంటారు. వెబ్ ఆఫ్సెట్ అంటే న్యూస్ పేపర్ ప్రింటింగ్ కానీ, multi colour news paper printing కానీ, లేకపోతే ఈ మామూలుగా ఇవి ఆఫ్సెట్కి సంబంధించిందే కాకుండా సాల్వెంట్ మిషన్స్ అంటే బ్యానర్ ప్రింటింగ్ కానీ, లేకపోతే ఎల్ఈడి డిజిటలైజ్ ప్రింటింగ్ కానీ, ఇప్పుడు దానికి రోటర్ కటింగ్స్ చాలా ఎన్నో రకాలుగా వచ్చాయన్నమాట. ఇప్పుడు దానికి ఇంకా
నాకు ఇన్ని రోజులు ఫొటోస్ ప్రింటింగ్ ఆల్బమ్ గురించే తెలుసు, మీతో పరిచయం అయ్యాక ఇన్ని ప్రింటింగ్స్ ఉన్నాయని నేను చాలా నాలెడ్జ్ గెయిన్ చేశాను. అండ్ నెక్స్ట్ సార్, ఇందాక మీరు అన్నట్టు ఇయర్లీ వన్స్ ఏదైనా కూడా మీకు ఏదన్నా మేము మా ఫ్రెండ్స్ని ఎవరినైనా రిఫర్ చేయాలి అంటే మీ దగ్గర ఎటువంటి సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి?
మామూలుగా మాకు కూడా సీజన్స్ ఉంటాయండి. సీజన్స్లో వచ్చేటప్పుడు మేజర్గా వచ్చేది ఈ క్యాలెండర్స్ అన్నమాట. ఈ క్యాలెండర్స్ ఏది ఈ మామూలుగా ఈ నవంబరు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నుంచి మామూలుగా స్టార్ట్ అయిపోతాయి మా డిజైన్స్ అన్ని స్టార్ట్ అయిపోతాయి. ఈ నవంబర్ నుంచి ప్రింటింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంటాయి.
ఈ క్యాలెండర్స్లో ఎలా సార్, తెలుగు ఓన్లీ తెలుగు తీసుకుంటారా, రెండు మిక్సింగ్లో తీసుకుంటారా?
ఈ క్యాలెండర్స్ వచ్చినప్పుడు మా దగ్గర మేము రెడీమేడ్గా ఒక జెంత్రీ క్యాలెండర్స్ అన్ని రెడీ, తెలుగు క్యాలెండర్స్ రెడీ చేసి పెట్టేస్తాం మోడల్స్ అన్ని. సో దాంట్లో వాళ్ళు మేము ఇచ్చినప్పుడు వాళ్ళు మోడల్స్ అన్ని సెలెక్ట్ చేసుకుంటారు. దాంట్లో ఏ సెలెక్ట్ చేసుకుంటే ఆ క్వాంటిటీ ప్రకారంగా ఓ ప్రైజ్లు ఇచ్చేస్తాము, వాళ్ళు సెలెక్ట్ చేసింది వాళ్ళు ఇచ్చేస్తాం. అది కాకుండా కస్టమైజ్ కూడా చేస్తాం అనమాట. ఇప్పుడు మేము ఆ కస్టమైజ్ చేసినప్పుడు వాళ్ళకు ఏ సైజు కావాలి, ఎలాంటిది కావాలి, దానికి దాని తగ్గట్టు అది కూడా చేస్తాం.
ఓకే. ఇన్ కేస్ మీ దగ్గర డిజైన్ రెడీగా ఉండి ఆ క్యాలెండర్స్ కనుక మేము మీకు ఆర్డర్ ఇవ్వాలంటే మీరు ఎంత ఆర్డర్ తీసుకుంటారంటే up to 500 to 500, 5 to 5000, మీ క్వాంటిటీ ఎంత ఉండొచ్చు?
అది మాకు 300 నుంచి సరిపోతాం, 300 500, 1000 ఈ మూడు రకాలుగా పెడతాము.
ఓకే. కస్టమైజేషన్లో అయితే?
కస్టమైజేషన్లో అయితే 500 నుంచి 1000, ఇంకా 500 మినిమం ఉంటుంది అనమాట.
ఓ సూపర్, Excellent sir.
అంటే ఇది కూడా కాకుండా మా సీజనల్గా మాకు ఈ స్కూల్స్ స్టేషనరీ ఉంటుందన్నమాట. ఈ వాళ్ళకి ఇప్పుడు మేము దాంట్లో కొత్తగా వచ్చింది ఏంటంటే స్కూల్ డైరీస్. మామూలుగా చిన్న చిన్న స్కూల్స్ ఉంటాయి. సో వాళ్ళకి ఏంటంటే స్కూల్ డైరీస్ వాళ్ళ పేరు లేకుండా డైరీస్ ప్రింట్ చేసి ఇచ్చేస్తాము. వాళ్ళ ఏ స్కూల్ అయితే వస్తుందో వాళ్ళకి రెడీగా చేసిస్తాం. ఎందుకంటే ఈ స్కూల్ డైరీస్ అనేది కూడా చాలా హై కాస్ట్.
ఇప్పుడు మీరు డైరీస్ గురించి చెప్తున్నారు కాబట్టి ఈ ఏదైతే ఇప్పుడు మీరు చెప్పారో పేరు లేకుండా కూడా మేము ప్రింట్ చేసిస్తామని, అలాంటప్పుడు ఎవరైనా థర్డ్ పార్టీ మ్యానుఫ్యాక్చరర్స్ కానీ ఎవరైనా అడిగితే మీరు స్టాంప్స్ కూడా ఏమన్నా చేసే అవకాశం మీ దగ్గర ఉందా?
స్టాంప్స్ కాదు, మేము ప్రింటింగ్ చేసి ఇచ్చేస్తాం. మీ పేరు చెప్పేస్తే అది దాని మీద ప్రింటింగ్ చేసి ఇచ్చేస్తాం. అది మా వేరే వాళ్ళది కూడా అన్నట్టుగా కనిపించదు మీకు, అది మీరే ప్రింటింగ్ చేస్తారన్నట్టుగా కనిపిస్తుంది.
Oh excellent, super sir. And next మీది క్లోజింగ్ లైన్, మీరు మెహర్ ఎంటర్ప్రైజెస్ అన్నారు, మీ company closing line?
Creation is an art of God and printing is an art of
Meher Enterprises.
అదనమాట.
చూశారు కదా, మీకు కూడా మీ విజిటింగ్ కార్డ్స్ కానీ ఈవెన్ మీ ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్, వీడియోస్ ఏదైనా కూడా ప్రింటింగ్ రూపంలో బయటకు రావాలి అంటే కన్సల్ట్ చేయండి mister Sridhar Konda. All the best.
Thank you, thank you అండి.